ప్రకృతి అందాలను కనువిందు చేసే నువా ఆభరణాలకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ కు సాటి మరేదీ లేదని ప్రముఖ వైద్య మహిళామణులు అన్నారు. ప్రకృతి అందాలను కనువిందు చేసే బంగారు, రత్న, వజ్రాభరణాల ప్రత్యేక ప్రదర్శన విక్రయాలను ఏలూరు నగరంలోని ప్రముఖ మహిళా వైద్యులు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ నందు శనివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా doctor Pratyusha, doctor Komali, doctor Lakshmi Sriram, doctor రాజలక్ష్మిలు మాట్లాడుతూ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూమ్ నందు ఇప్పటి వరకు డివైన్, ఎరా, ప్రెసియా, ఎథ్నిక్స్, హియాన్స్, స్టార్లెట్ వంటి విభిన్న బ్రాండ్లకు సంబంధించి అద్భుతమైన ఆభరణాలను చూశామని అన్నారు. వజ్రాభరణాల వినియోగదారుల కోసం తొలిసారిగా విభిన్నంగా ప్రకృతి అందాలను కనువిందు చేసే నువా బంగారు, రత్న, వజ్రాభరణాలను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వారు అందించడం అభినందనీయమన్నారు. అనంతరం గోల్డెన్ అండ్ డైమండ్స్ డైరెక్టర్ సుహబ్ మాట్లాడుతూ ప్రకృతి ప్రసాదించిన ఆకృతులు, అలలు, వివిధ రూపాయలలో అల్లికలు, విలాసవంతమైన ఆభరణాలను నువా కలెక్షన్ ద్వారా రూపొందించబడినవన్నారు. మహిళల మనోభావాలను ప్రతిబింబించే విధంగా ఈ నువా సేకరణను మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలలో లాంఛనంగా ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో showroom manager Prem Kumar, marketing manager Raju, sales మేనేజర్లు రాములు, అమీన్, కస్టమర్ సంయుక్త రోహిణి, నవ్య తదితరులు పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఆ, మలబార్ డైమండ్స్ వాళ్ళు మనకి నోవా కలెక్షన్స్ అని కొత్త డైమండ్స్ లాంచ్ చేశారు. సో మనందరికీ జనరల్గా డైమండ్స్ గురించి తెలుసు. ఈ నోవా కలెక్షన్ ఏంటంటే న్యాచురల్ సంబంధించి అనమాట. మనకి ఆ, సముద్ర అలలు ఎలా ఉంటాయో అలాగే ఈ మోడల్స్ని అలా నేచర్కి రిలేట్ చేస్తూ డిజైన్ చేశారు. చూడడానికి చాలా బాగున్నాయి. అంటే మనం ఒకసారి వచ్చా అంటే వీటిని కొనకుండా వెళ్ళలేము, అంత అందంగా ఉన్నాయి. ఆ, ఆడవాళ్ళకి కలెక్షన్స్ గోల్డ్ అంటే చాలా ఇష్టం కదా. ఇప్పుడు ట్రెండ్ ఏంటంటే డైమండ్స్. సో చూసిన వాళ్ళు ఆ, వదిలిపెట్టి వెళ్లకుండా అలాంటి మోడల్స్ ఉన్నాయి. మనందరికీ చాలా ఇష్టం కాబట్టి ఏలూరు ఏలూరు చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా వచ్చి చూడండి. మీరు కొనపోయినా కొనకూడదు అని వచ్చినా కూడా వీటిని చూశాక కొనకుండా వెళ్ళలేరు. స్కీమ్ కనీసం అవైలబిలిటీ లేకపోతే స్కీమ్ అన్నా చేసి వెళ్తారు, అంత బాగున్నాయి. ఆ, మనం ఇంతకు ఇప్పుడు వరకు చూడని మోడల్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి, అద్భుతంగా ఉన్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. సో ఖచ్చితంగా ఆడవాళ్ళు కాదు, జెంట్స్ వచ్చినా కూడా అట్రాక్ట్ అవుతారు. మీ ప్రియమైన వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికి ఖచ్చితంగా తీసుకెళ్తారు. సో తప్పకుండా విజిట్ చేయండి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్. మీకున్న ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి.
హలో అండి, good morning everyone. Hello అండి, good morning everyone. I'm Doctor Pratyusha, government హాస్పిటల్లో మా colleagues doctor Rajalakshmi, doctor Komali and doctor Lakshmi Sriram madam కూడా అందరూ కూడా వచ్చారు. ఈరోజు ఇక్కడ ఆ, మలబార్ వాళ్ళు ఇనాగ్రేట్ చేసిన డైమండ్ షో న్యూవా కలెక్షన్ చాలా చాలా బాగుంది. అందరూ కూడా ఏలూరు ఆ, ప్రజలందరూ కూడా ఆ, మలబార్ వాళ్ళు అందిస్తున్న ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. కలెక్షన్ కూడా చాలా బాగుంటుందండి. డైమండ్ కలెక్షన్ మీకు మంచి హాస్పిటాలిటీ ఉంటుంది. వీళ్ళందరి దగ్గర నుంచి మంచి సర్వీస్ ప్రొవైడ్ చేస్తారు. వీళ్ళ దగ్గర మంచి బైబ్యాక్ పాలసీ ఉంటుంది. అండ్ డైమండ్ టు డైమండ్ అవ్వనివ్వండి, డైమండ్ టు గోల్డ్ అవ్వనివ్వండి, ఏదన్నా కూడా మీకు మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉంటాయి. అండ్ మీకు ఇన్సూరెన్స్ కూడా వీళ్ళు కల్పిస్తారు. సో అందరూ కూడా ఈ వినియోగాన్ని ఆ, సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఈ మంత్ నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఫోర్త్ వరకు ఈ షో జరుగుతుందండి. So I request everyone to utilize this opportunity provided by Malabar Gold and Diamond Eluru. Thank you so much.